ఈ కేక్ ఆర్డర్ నాకు సింహాచలం నుంచి వచ్చింది. పైన కనిపిస్తుంది కదా, సేమ్ ఎగ్జాక్ట్ కేక్ హాఫ్ కేజీలో కావాలని అయితే చెప్పారు. ఇంకా నేను కాస్ట్ చెప్పగానే మీరు ఎక్కడ ఉంటారు, ఎలా చేస్తారు, కేక్ బాగుంటుందా ఏమీ అడగకుండా హాఫ్ అమౌంట్ అయితే పే చేశారు. ఇంకా అమౌంట్ అయితే పే చేసిన తర్వాత తను నాకు ఫోన్ చేసి ఈ కేక్ ఆర్డర్ అయితే నాది కాదండి, మా పక్కింటి పిల్లలు యూట్యూబ్ ఛానల్ చూసి అయితే ఈ నెంబర్ ఇచ్చారు కేక్ ఆర్డర్ చేయమని చెప్పి, అలానే ఆ కేక్ మీద అమ్మ అని కూడా రాయండి అని చెప్పారనమాట. ఇంకా సరే అని చెప్పి ఆర్డర్ ని కన్ఫర్మ్ చేసుకొని కేక్ అయితే ప్రిపేర్ చేసి డెలివరీ అయితే ఇచ్చేసాము. ఇంకా నెక్స్ట్ డే అయితే వాళ్ళ మమ్మీ డైరెక్ట్ గా నాకు ఫోన్ చేసి, మేడం నేను ఇద్దరు పిల్లలు కేక్ ఆర్డర్ ఇచ్చారు కదా, అది నా కోసమే చేశారనమాట. నేను వాళ్ళ మమ్మీని మాట్లాడుతున్నాను, చాలా రోజుల నుంచి మీ కేక్ వీడియోస్ చూస్తున్నా, ఏదో ఒక రోజు మీ దగ్గర కేక్ తీసుకోవాలని చెప్పి వాళ్ళతో అన్నా అనమాట. కాకపోతే సర్ప్రైజ్ గా నా బర్త్డే రోజు వాళ్ళు చేస్తారని అస్సలు ఊహించలేదు. చాలా చాలా బాగుందండి కేక్ అయితే, టేస్ట్ కూడా బాగుందని చెప్పారనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నాకు హ్యాపీ అనిపించింది టేస్ట్ గురించి కాదు, ఎందుకంటే నాకు తెలుసు నా కేక్స్ ఎలా ఉంటాయో. కాకపోతే అంత చిన్న పిల్లలు వాళ్ళ మమ్మీ కోసం కేక్ ఆర్డర్ ఇవ్వడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా కాల్ చేసి మరి కేక్ గురించి చెప్పినందుకు చాలా thanks అండి ప్రత్యూష గారు. అలానే ఇలాంటి కేక్స్ కోసం పైన ఉన్న వాట్సాప్ కి మెసేజ్ చేసేయండి.